హాయ్ దోస్తులు, మేమైతే మందు వేస్తున్నాం రెండోసారి. చూడండి, మా సార్ అయితే నాకు పోయినసారి మా ఆయన పోయినసారి ఒక పావులెత్తు బంగారం కొనిస్తా అన్నాడు. ఈసారి ఆ పావులెత్తు ఈ పావులెత్తు రెండు కలిపి అర్ధతులం అడగబోతున్నా. ఏమంటాడో. రో ప్రతిసారి చేనులకు వస్తే ఏం అన్ని పనులు చేస్తే కొనిస్తా అన్నాడు బంగారం. అయితే అడగనైతే అడుగుతున్నా, ఇద్దరం వేస్తున్నాం. పోయినసారి కొనిస్తావా పావులెత్తు బంగారం? అది ఇది కలిపి అర్ధతులం కొనిస్తావా?
కొనిస్తా కొనిస్తా, నువ్వే తీసుకురా.
కొనిస్తావా కొనియవా?
కొనిస్తా అంటే తీసుకురా అంటున్నా.
అటే పోతున్నావు మరి అడిగితే, అటే పోతున్నావు మరి అడిగితే, బంగారం కొనిస్తావా అని అడిగితే ఏం సమాధానం చెప్తలే.
ఏదానడా
కొనిత్తా అంటుండు. పోయినసారి అంతే చెప్పిండు, ఈసారి కూడా అంతే చెప్తుండు. ఈసారి గట్టిగా అడగాలి. ఏం సమాధానం చెప్పలే. కొనిస్తావా కొనియవా బంగారం? కొనిస్తావా కొనియవా? బంగారం బాగా రేటు ఉందని ఏం సమాధానం చెప్తలేవు. పోయినసారి కొనిస్తా అన్నావు, ఈసారి కూడా కొనిస్తావా కొనియవా?
బంగారం కొని రెండు యూరియా బత్తాలు కొనిస్తా, తీసుకోపో.
యూరియా బత్తాలు ఏం చేసుకుంటావు?
బంగారం అని ఇట్ట అటు దేవస్తుంది. యూరియా బత్తాలు ఏమైనా దొరుకుతున్నాయా?
యూరియా బత్తాలకు తక్కువ రేటే ఉండే, ఎందుకు దొరుకుతలేవు?
ఏ దొరుకుతలేవు.
రైతులు బాగా పండిస్తుండ్రు అన్నట్టు పంటలు. పత్తి తక్కువ పెడితే మందు తక్కువ వాడు కదా. ఇది సంగతి. నాకైతే గోల్డ్ అటే పోయేటట్టుంది. ఈసారి బతుకమ్మ కన్నా తీసుకుందామని అనుకుంటే కొనిచ్చే తట్టే లేడు. మందు అయితే ఈ విధంగా వేస్తాం మేము. ఆల్రెడీ చేనులలో వాటి నీళ్ళు ఇంకా మొత్తం ఎండిపోలేదు. నాలుగు రోజుల నుండి వర్షం పడ్డది కదా, అందుకనే ఎండిపోలేదు.
నా లైన్ ఎందుకు వేస్తట్టున్నావు? ఇంతనైతుంది మా పత్తి చేను అయితే, కానీ పురుగు బాగా ఉంది. మొన్ననే మందు స్ప్రే చేశాం కానీ మళ్ళీ అంత బాగాలేదు. ఆకులు కూడా అంత ఏటో ఉన్నాయి. మళ్ళీ ఇంకో రెండు మూడు రోజులు అయినాక మందు స్ప్రే చేస్తాం అనుకుంటున్నాం. చూడ, ఈ విధంగానే అవుతుంది మా పత్తి చేనులో అయితే. ఎల్లో కలర్ అయింది మొత్తం, వర్షానికి ఎల్లో కలర్ అయితే అయింది. రెండోసారి కూడా మందు వేయడం లేట్ అయింది. మొగులు మళ్ళీ అయితేనే ఉంది, అయినా కానీ ఇక వేస్తున్నాం రెండోసారి. చూడండి ఆకులు కూడా అంత పురుగులు పురుగు పురుగులు లెక్కున్నాయి. ఈసారి కూడా గోల్డ్ కొనిచ్చే అవకాశం అయితే లేదు నాకు. పత్తి మంచిగా వెళ్తేనే కొనిస్తా అన్నాడు మా వారైతే. ఈసారి కూడా కొనిచ్చే అవకాశం లేదు. ఆ గో బంగారం రేట్ ఏమో తగ్గట్లేదు. ఓ యాభై వేలు ఉంటే బాగుండు కొనిచ్చు. అదేమో అంత ఎక్కువ ఉండే.